Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు, చింతామణి, వీకోట టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందున మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక నేను వీళ్ళు కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే అందరూ చెప్పేది ఒకే మాటన, కాయలు అయితే భారీగా పెరిగాయి, క్వాలిటీలు అయితే చాలా తక్కువన, క్వాలిటీలు అయితే ఏం లేవు, అన్ని మిక్సింగ్లు మీడియాలు చాలా ఎక్కువ. ఈ జ్యూస్ కాయలు అన్నీ కొన్ని నోసేలు కూడా ఎత్తుకొని వచ్చేసారునా, అంటే వాన తగ్గడం వల్ల అన్నీ పీక్కొని వచ్చేసారు. క్వాలిటీలు అయితే చాలా తక్కువ, ఎక్కడో ఒక ఐటమ్ మాత్రమే. ఆ రేట్లు అయితేనా కొంచెం బెస్ట్గా వెళ్తున్నాయి, అవి కూడా భారీగా కాదు ఈ దీనికంటే. ఇప్పుడు కోలార్లోన నూట యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ రేట్ అంతా ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకున. ఇక జ్యూస్ కాయలు కూడా కొన్ని అయితే కొన్ని నోసేలు కూడా పడ్డాయి, ఇంకా ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయలు. ఇక వీకోటలు చూసుకుంటే నూట ముప్పై రూపాయలు టాప్ రేటు, పదహైదు కేజీల బాక్స్. ఇక చింతామణిలో చూసుకుంటే పద్నాలుగు కేజీ బాక్సు. ఈ మిక్సింగ్లు పొడికాయలు అన్నీ ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు పలికితే, ఈ సెకండ్ క్వాలిటీ కాయలు యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూరు రూపాయలు. ఆ మీడియాలు కూడా బాగుండే మీడియాలు, క్వాలిటీలు బాగుండేటివి. ఇక ఫస్ట్ క్వాలిటీలు జబర్దస్త్ శైలు నెంబర్ వన్ ఐటెంలు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అక్కడక్కడ మాత్రమే. నూట అరవై నూట డెబ్బై రూపాయలు టాప్ రేటు చింతామణిలో. క్వాలిటీ నెంబర్ వన్ ఉంటేనే అక్కడక్కడ నూట యాభై నూరు నుంచి నూట యాభై లోపల. ఒక ఐటమ్ మాత్రం నూట డెబ్బై రూపాయలు టాప్ రేట్ అంతేనా. టాప్ రేట్లు పడ్డాయని ప్రతిదీ నూట డెబ్బై ఏం లేదు. ఈ నూరు నూట యాభై కూడా అక్కడక్కడ మాత్రమే. ఎక్కువ యావరేజ్ రెండు వందలు నూరు రూపాయలు అయితే యావరేజ్ రేట్లు ఎక్కువ పడ్డాయినా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.